అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యంగా BRS మాజీ మంత్రి కేటీఆర్ సంచలనం ఒక్కసారిగా సీరియస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో మణుగూరు సంబంధించినటువంటి పార్టీ కార్యాలయంపై కాంగ్రెస్ దాడి చేసిన, దానం చేసిన ఘటనపైన భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారనమాట. సీరియస్గా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత రాష్ట్రంలో గుండాల రాజ్యం, రౌడీజం పెరిగిపోయిందని కేటీఆర్ మండిపడ్డారు. ఈ సంఘటన తెలుసుకున్న వెంటనే కేటీఆర్ గారు జిల్లా పార్టీ అధ్యక్షులు రేగా కాంతారావు గారితో ఫోన్లో అయితే మాట్లాడారనమాట. 60 లక్షల భారత రాష్ట్ర సమితి కుటుంబం అంతా మణుగూరు పార్టీ శ్రేణులతో తోడుగా ఉంటుందని చెప్పేసి, ధైర్యంగా ఉండాలని చెప్పేసి అన్నారు. త్వరలో మనుగురును సందర్శిస్తానని కూడా కేటీఆర్ అయితే తెలిపారనమాట. కాంగ్రెస్ పార్టీ రౌడీ ముఖలకు సంబంధించి వారి అరాచకత్వానికి అంటే భయపడాల్సినటువంటి అవసరం లేదని కేటీఆర్ అయితే అన్నారనమాట. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర నలుమూలల గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర రాజధాని దాకా ప్రతి చోట రౌడీ రాజ్యం నడుస్తుందని, అరాచకత్వం కొనసాగుతుందని, దీనికి చరమగీతం పాడే రోజు దగ్గరలో ఉందని చెప్పేసి కేటీఆర్ అయితే ఆగ్రహం వ్యక్తం చేశారనమాట. ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మణుగూరులో ఉద్రిక్తత చోటు చేసుకున్నారనమాట. బీఆర్ఎస్ కార్యాలయం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తగలబెట్టారు. భారీ సంఖ్యలో కార్యకర్తలు కార్యాలయం వద్దకు చేరుకుని ఫర్నిచర్ని అయితే ధ్వంసం చేశారనమాట.